Y Jayaraju, Senior Advocate, Convener Rayalaseema Advocates J A C. At the outset, అంటే ముందుగా ఈ యొక్క ప్రకటనను, అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్నటువంటి అధికార ప్రక్రియను ప్రారంభించినందుకు రాష్ట్ర మరి ఇక్కడ రాయలసీమ ప్రజానీకం తరఫున, రాయలసీమ న్యాయవాద సంఘాల తరఫున నేను మా ముఖ్యమంత్రి గారికి, సంబంధిత మంత్రులకు, నేను ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఇది రాయలసీమ చిరకాల వాంఛ. అయితే రాయలసీమ వాస్తవంగా అయితే హైకోర్టు రాయలసీమ ప్రజల హక్కు, కానీ సరే ఏదో ఒకటి బెటర్ then late అని, తర్వాత మరి గుడ్డిలో మెల్లకంటే మేలు అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. హామీ మేరకు ఇప్పుడు అమలు కార్యక్రమం జరగడం, మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమైంది. మీరు అన్నట్లుగా ఇది ఎంత లోపల కావచ్చు అంటే నేను ఒక్కటి స్పష్టం చేయదలుచుకున్నాను. హైకోర్టు బెంచ్ ఏర్పాటు అన్న దానికి రాష్ట్ర ప్రభుత్వం మరి హైకోర్టు యొక్క సమ్మతితో in consultation with Chief Justice of High Court ఈ యొక్క రాష్ట్ర హైకోర్టు బెంచ్ని ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ విశేష అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇప్పుడు మొదలైనటువంటి ప్రక్రియ అతి త్వరలోనే కంప్లీట్ అయ్యి, ఎందుకంటే దీనికి పెద్ద టైం కూడా పట్టదు. అఫీషియల్గా మరి అన్ని ఫార్మాలిటీసే. ఇప్పుడు హైకోర్టు చీఫ్ జస్టిస్ విన్నారు, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాక హైకోర్టు చీఫ్ జస్టిస్ కానీ హైకోర్టు కానీ ఎటువంటి అభ్యంతరం చెప్పేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే చిన్న చిన్న రాష్ట్రాల్లో కూడా వేరే ప్రాంతాల హైకోర్టు బెంచ్లు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ రోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారమే దాదాపు ముప్పై మూడు పర్సెంట్ మరి జనాభా ఇక్కడ ఉన్నది. ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధిక జనాభా ఇక్కడ ఉన్నది. అంతేకాకుండా లిటిగేషన్ కూడా ఈ యొక్క ప్రాంతం నుంచే కేసులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ డివిజన్ బెంచ్ ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ రాయలసీమ ప్రాంత ప్రజలకు, మరి అదేవిధంగా న్యాయవాదులకే కాదు సామాన్య ప్రజలకు కూడా చక్కటి అనుకూలత. మరి అంత దూరం ప్రయాణం చేసి రాష్ట్ర ప్రభుత్వమే క్లారిటీ ఇచ్చింది సరైనటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేవని. కాబట్టి ఇది ఎంత త్వరలో దీనికి నాకు తెలిసి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లోనే మళ్ళీ ఒకసారి ఒక రెజల్యూషన్ పాస్ చేసి రాష్ట్ర మరి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు కూడా పంపిస్తే వారిద్దరు ఒప్పుకుంటే నోటిఫికేషన్ రావడం పెద్ద ఆలస్యం పట్టదు. మరి అదే సందర్భంగా నేను ఒక్కటి మనవి చేస్తా ఉన్నాను. ఇనిషియేషన్ అయిందని చెప్పి మనం సంతోషపడతా ఉన్నాం, కానీ నిజంగా అది వాస్తవ రూపం దాల్చి ఇక్కడ కర్నూలులో high court bench functioning start చేసినప్పుడు ఇంకా హర్షాతిరేకాలు ఇక్కడ వ్యక్తమవుతాయి. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నేను ఇంకొకటి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్స్ దయచేసి మీరు ఎట్టి పరిస్థితులు ఇక్కడ నుండి కదిలించొద్దండి. వెనుకబడిన రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధికి మీకు మీలో ఉన్నటువంటి ఆ దార్శనికతతో పనిచేస్తారని మేము తప్పనిసరిగా నమ్ముతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రాంతాన్ని సమతుల్యంగా అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. నీ మీ హామీ పట్ల ప్రజలు ఎంతో ఆసక్తితో ఉన్నారు. కాబట్టి రాయలసీమ ప్రాంతాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి, సరే మేము హైకోర్టు బెంచ్ హైకోర్టు అడిగాం, సరే హైకోర్టు బెంచ్ ఇచ్చారు, కనీసం అదన ఇచ్చారు. గతంలో ఎన్నో ప్రామిసులు చేసినటువంటి ప్రభుత్వాలు కేవలం కంటిన్యూటీ తొడుపుగా ఈ క్వాసి జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే ఏర్పాటు చేశాయి. మీరు అలా కాకుండా నేను అది ఇవ్వలేను, నేను ఇది ఇస్తానని చెప్పి ఈరోజు వాగ్దానం నిలబెట్టుకునేందుకు ఈ ప్రాసెస్ మీరు ఇనిషియేట్ చేసినందుకు మీకు రాయలసీమ న్యాయవాదులందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.